మన టార్గెట్ GROUP-2 MISSION ఇన్స్టిట్యూట్లో APPSC GROUP-2 MAINSకి దాదాపుగా 105 ఎగ్జామ్స్ పెట్టుకున్నాం ఇప్పుడు వరకు కూడా. ఈ టెస్ట్ సిరీస్ అనేది ఆఫర్లో ఉంది. తీసుకోవాల్సిన వాళ్ళు తొందరగా తీసుకుంటే చాలా బెటర్గా ఉంటుందని నా అభిప్రాయం. ఎందుకంటే ఇన్ని టెస్టులు స్టేట్లో ఎవరు కూడా పెట్టలేదు ఇంతవరకు కూడా. అలానే క్వాలిటీ, ప్రతి ప్రశ్న కూడా చాలా క్వాలిటీతో ఉంటుంది. ఇప్పుడు APPSC అలానే యూపీఎస్సి క్వశ్చన్ ప్యాటర్న్స్ ఎలా ఉంటాయో ఆ విధంగానే ఇవ్వడం జరిగింది. సరే, ఇక్కడ పాలిటీలో మనకి రాజకీయ పార్టీలు అలానే ఎన్నికలు, ఎన్నికల వ్యవస్థ గురించి మనకి సిలబస్లో ఉంది. సో దీని ఆధారంగా మనకి టెస్ట్ పెట్టడం జరిగింది. దీని గురించి చూద్దాం చూడండి. కేంద్ర ఎలక్షన్ కమిషన్ 18వ లోక్సభ ఎన్నికలతో పాటుగా సమాంతరంగా ఎన్ని రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు కూడా నిర్వహించింది? ఎలక్షన్స్ గురించి ఉంది కాబట్టి ఇలాంటి ప్రశ్న ఇవ్వడం జరుగుతుంది. మనకి 18వ లోక్సభ ఎన్నికలు జరిగినాయి, దాంతోపాటుగా రాష్ట్రాల్లో ఎన్ని రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు కూడా నిర్వహించిందని చెప్పేసి అడుగుతున్నాడు. మనకి ప్రతిదీ కూడా అఫీషియల్ వెబ్సైట్స్ నుంచి, అఫీషియల్ అథెంటికేషన్ నుంచే ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుంది. సో ఇది కనుక చూసుకున్నట్లయితే లోక్సభ ఎన్నికలతో పాటుగా 4 రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి. సో వీటి గురించి పక్కాగా మనకి ఎగ్జామ్లో అడుగుతాడు. 100% అడుగుతాడు. ఆంధ్రప్రదేశ్, అలానే ఒడిస్సా, అరుణాచల్ ప్రదేశ్, అలానే సిక్కిం. సో ఈ 4 రాష్ట్రాల్లో మనకి అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించడం జరిగింది. సో దీని గురించి అడుగుతాడు, గ్యారెంటీగా చూసుకోవాలి. ఓకే, దాని తర్వాత అంటే 4 రాష్ట్రాలు దీనికి ఆన్సర్. సో కాబట్టి ఆప్షన్ సి 4. అలానే రెండవ ప్రశ్న చూడండి. 18వ లోక్సభ ఎన్నికల్లో సూరత్ లోక్సభ నియోజకవర్గ స్థానంలో భారతీయ జనతా పార్టీకి చెందిన ముఖేష్ దలాల్ పోటీ లేకుండా ఎన్నికైనట్లు ELECTION COMMISSION OF INDIA ప్రకటించింది. సో ఈ స్టేట్మెంట్ అనేది కరెక్టే కదా. అలానే స్వతంత్ర భారతదేశంలో ఒక ఎంపీ పోటీ లేకుండా ఎన్నికైన సంఘటన దేశ చరిత్రలోనే మొదటిసారి ఇదే కావడం విశేషం. So it's a wrong statement, it's a right statement and ఇదేమో రాంగ్ స్టేట్మెంట్. ఒకసారి దీని గురించి చూద్దాం చూడండి. 18వ లోక్సభలో సూరత్, గుజరాత్లోని సూరత్ నుంచి పోటీ లేకుండా ఎన్నికైన ఎంపీ. 18వ లోక్సభ ఎన్నికల్లో సూరత్ స్థానం నుంచి భారతీయ జనతా పార్టీ అభ్యర్థికి వ్యతిరేకంగా పోటీకి దిగిన కాంగ్రెస్ అభ్యర్థి నామినేషన్ రద్దయింది.
దాంతో బరిలో దిగిన మిగతా అభ్యర్థులు కూడా నామినేషన్ని విత్డ్రా చేసుకున్నారు. సో ఆ ఫలితంగా ఆ నియోజకవర్గం నుంచి అసలు ఎలక్షనే జరపలేదు, అంటే పోటీయే జరగలేదు. సో పోటీలో ఉన్న అతను ఏకైక అభ్యర్థి బీజేపీకి చెందిన ముఖేష్ దలాల్ అసలు పోటీ లేకుండానే ఎన్నికైనట్లు సర్టిఫికేట్ జారీ చేసింది ELECTION COMMISSION OF INDIA. అయితే ఇట్లా లోక్సభకి ఒక ఎంపీ పోటీ లేకుండా ఎన్నికైన సంఘటన భారతదేశ చరిత్రలో ఇది ఒక్కటే కాదు. దేశానికి స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి నిర్వహించిన ఎన్నికల్లో సుమారు 24 మంది అభ్యర్థులు పోటీ లేకుండా ఎన్నికైన పార్లమెంట్లో అడుగుపెట్టారు. ఇది మోస్ట్ ఇంపార్టెంట్. ఇప్పుడు వరకు స్వతంత్ర భారతదేశంలో లోక్సభకు జరిగిన ఎన్నికల్లో 24 మంది అభ్యర్థులు పోటీ లేకుండానే ఎన్నికై పార్లమెంట్లో అడుగుపెట్టారు. ఇదే మనకి ఎగ్జామ్లో అడుగుతాడు. సో మనకి 1967 1967లో నాలుగవ లోక్సభ జరిగిన ఎన్నికల్లో 5 అభ్యర్థులు పోటీ లేకుండా ఎన్నికై పార్లమెంట్లో ప్రవేశించారు. అంతకుముందు 1962లోనే ఎన్నికల్లో 3 అభ్యర్థులు పోటీ లేకుండా ఎన్నికైనట్లు ప్రకటించారు. ఇట్లా చాలా సందర్భాల్లో 24 మంది, ఇప్పుడు వరకు 24 మంది, మొన్న జరిగింది ఒకటి. సో కాబట్టి ఇదే మిమ్మల్ని అడిగాను, స్వతంత్ర భారతదేశంలో ఒక ఎంపీ పోటీ లేకుండా ఎన్నికైన సంఘటన దేశ చరిత్రలో మొదటిసారి కాదు కదా, అందుకనే తప్పు. దాదాపుగా ఇప్పుడు వరకు 24 మంది, ఇది గుర్తుపెట్టుకోండి. తర్వాత మూడవ ప్రశ్న చూడండి. భారత ఎన్నికల సంఘం ఇప్పటి వరకు అంటే 18వ లోక్సభ ఎన్నికలు జరిగిన ఇప్పుడు ఎన్ని ఎన్నికలను నిర్వహించింది? ఇది మనకి స్ట్రైట్గా ఎగ్జామ్లు అడుగుతూ ఉంటాడు ఇలాంటివి. చూడండి ఒకసారి. ELECTION COMMISSION OF INDIA ఇటు లోక్సభ ఎన్నికలను నిర్వహిస్తుంది. సో కాబట్టి 18వ లోక్సభ ఎన్నికలు నిర్వహించింది. అలానే రాష్ట్రపతి ఎన్నికలను కూడా నిర్వహిస్తుంది. 16 రాష్ట్రపతి ఎన్నికలు నిర్వహించింది. అలానే అసెంబ్లీ ఎన్నికలను కూడా నిర్వహిస్తుంది. సో కాబట్టి 400కు పైగా రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించింది. అలానే ఉపరాష్ట్రపతి ఎన్నికలు కూడా నిర్వహించింది 16. సో కాబట్టి రాష్ట్రపతి ఎన్నికలు 16 జరిగినాయి, అలానే ఉపరాష్ట్రపతి ఎన్నికలు 16 జరిగినాయి. ఇది నిర్వహించింది ఎన్నికల కమిషనే. సో కాబట్టి ఇక్కడ చూడండి, 18 లోక్సభ ఎన్నికలు కరెక్టే, 400కు పైగా రాష్ట్రాలలో అసెంబ్లీ ఎన్నికలు కరెక్టే, 18 రాష్ట్రపతి ఎన్నికలు తప్పు 16, 18 ఉపరాష్ట్రపతి ఎన్నికలు తప్పు 16, 16 రాష్ట్రపతి ఎన్నికలు, 16 ఉపరాష్ట్రపతి ఎన్నికలు. సో కాబట్టి 1, 2 మాత్రమే కరెక్ట్. ఓకే, తర్వాత నెక్స్ట్ 18వ లోక్సభ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన తెలుగుదేశం పార్టీ అలానే జనసేన పార్టీ వరుసగా ఎన్ని స్థానాల్లో విజయం సాధించాయి? మనందరికీ తెలుసు కదా.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన తెలుగుదేశం పార్టీ 16 స్థానాల్లో గెలిచింది. అలానే జనసేన పార్టీ 2 స్థానాల్లో గెలిచింది. కాబట్టి option D is the right. తర్వాత నెక్స్ట్ ఐదవ ప్రశ్న చూడండి. ఏ ప్రభుత్వ కాలంలో అప్పటి న్యాయశాఖ మంత్రి దినేష్ గోస్వామి అధ్యక్షతన ఎన్నికల సంస్కరణ కమిటీ ఏర్పాటు చేసింది? మనకి ఎన్నికల సంస్కరణ కూడా మనకి సిలబస్లో ఉంది, ఎన్నికల సంస్కరణలు. సో దీనిలో భాగంగానే ఈ ప్రశ్న ఇవ్వడం జరిగింది. చూడండి ఒకసారి, ఇందులో అప్పటి న్యాయశాఖ మంత్రి దినేష్ గోస్వామి అంటే ఇతను ఎవరి ప్రభుత్వంలో ఉన్నాడు? విపి సింగ్ ప్రభుత్వంలోనే కదా. సో కాబట్టి 1990లో విపి సింగ్ ప్రభుత్వం ఎన్నికల సంస్కరణ కోసం ఆ ప్రభుత్వంలోని న్యాయశాఖ మంత్రి దినేష్ గోస్వామిని నియమించడం జరిగింది 1990లో. అదే సంవత్సరంలో ఆ కమిటీ రిపోర్ట్ ఇచ్చింది. వాటిని 1996 నుంచి అమలు చేయడం స్టార్ట్ చేశారు. కాబట్టి విపి సింగ్ అనేది కరెక్ట్. తర్వాత 18వ లోక్సభ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని క్రింది ఉన్న అంశాలను పరిగణించండి. ముంబైలోని నార్త్ వెస్ట్ నియోజకవర్గంలో దేశంలోని అతి తక్కువ మెజారిటీ విజయం నమోదైంది. So it's a right statement. మనకి ముంబైలో నార్త్ వెస్ట్ కాన్స్టిట్యున్సీ అని ఉంటుంది. అది దేశంలోని అతి తక్కువ మెజారిటీ విజయం నమోదైంది. ఎంత నమోదైంది, ఎన్ని ఓట్లతోటి గెలిచాడో తెలుసా? కేవలం 48 ఓట్ల మెజారిటీ, 48. ఓకే, దాని గురించి చూడండి ఒకసారి. అలానే అతి తక్కువ మెజారిటీతో విజయం సాధించిన అభ్యర్థి భారతీయ జనతా పార్టీకి చెందిన దత్తారాం వైకర్ది. పేరు కరెక్టే, కానీ అతను భారతీయ జనతా పార్టీ కాదు, శివసేన పార్టీ. సో కాబట్టి ఇది రాంగ్ స్టేట్మెంటు, ఫస్ట్ది రైట్ స్టేట్మెంటు. ఒకసారి దీని గురించి కూడా చూద్దాం చూడండి. ఇక్కడ అతి తక్కువ మెజారిటీతో విజయం, శివసేన అభ్యర్థి రవీంద్ర దత్తారాయ్ వాయికర్ ముంబై నార్త్ వెస్ట్ నియోజకవర్గంలో కేవలం 48 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ఇది మోస్ట్ ఇంపార్టెంట్, చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. ఓకే, తర్వాత సో కాబట్టి ఒకటి మాత్రమే సరైంది. ఏడో ప్రశ్న, 18వ లోక్సభ ఎన్నికల్లో మొత్తం ఎంతమంది మహిళలు పోటీ చేయగా 74 మంది విజయం సాధించారు? 74 మంది అని అందరికీ తెలుసు. 18వ లోక్సభ ఎన్నికల్లో ఎంతమంది మహిళలు విజయం సాధించారంటే 74, ఇది గుర్తుపెట్టుకోండి. మరి ఎంతమంది మహిళలు పోటీ చేశారు, ఇదే కదా తెలియాల్సింది. సో కాబట్టి ఇక్కడ చూడండి, ఈ ఎన్నికల్లో ఇక్కడ చూడండి కరెక్ట్గా ఎన్నికల్లో 797 మంది మహిళలు పోటీ చేయగా అందులో 74 మంది విజయం సాధించారు. విజయం సాధించిన మహిళల సంఖ్య గతంతో పోల్చితే స్వల్పంగా పెరిగింది. అంటే మనకి ఇంతకుముందు 17వ లోక్సభ ఎన్నికలతో పోల్చుకుంటే స్వల్పంగా పెరిగింది, ఇది గుర్తుపెట్టుకోండి. సో మొత్తం కూడా 797 మంది మహిళలు పోటీ చేస్తే అందులో 74 మంది గెలిచారు. సో కాబట్టి 797 తర్వాత ఎనిమిదవ ప్రశ్న, 18వ లోక్సభ ఎన్నికలు మొత్తం 2.5 నెలల పాటు సాగాయి. అయితే ఎన్ని దశలుగా జరిగాయి? ఎన్ని దశలుగా జరిగాయి? మొత్తం ఎన్ని దశలు జరిగినాయి? 7 దశలు జరిగాయండి. మొత్తం కూడా 7 దశలు జరిగాయి. ఇది మనందరికీ కూడా తెలుసు కదా, 7 దశలు జరిగాయని చెప్పేసి. ఒకసారి చూద్దాం చూడండి. 7 దశల్లో జరిగాయని తెలుసు కదా. ఒకసారి మనందరం దాని గురించి చూద్దాం ఒకసారి. చూడండి, ఇక్కడ ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంలో 7 దశలుగా 2.5 నెలల పాటు సాగిన అతిపెద్ద ఎన్నికల ప్రక్రియ ఇది. ఓకే, దాదాపుగా 2.5 నెలల పాటు ఈ ఎన్నికల ప్రక్రియ సాగింది. మనకు మొత్తం కూడా 7 దశలు. సో ఇది మనకి ఎగ్జామ్లో అడుగుతాడు ఇలాంటివి. నెక్స్ట్, సో 7. 18వ లోక్సభ ఎన్నికల్లో మొట్టమొదటిసారిగా తొలిసారిగా భారతదేశంలోని క్రింది ఏ తెగ ఓటు హక్కు వినియోగించుకుంది? ఇలాంటివి ఎగ్జామినరు కంపల్సరీగా అడుగుతాడండి ఇలాంటివి. ఎందుకంటే ఇతను అసలు మొత్తం కూడా ఏమేమి వీక్షిస్తున్నాడు ఏంటి అనే దానికోసం. ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే ఈ ఎన్నికల్లో ముందెన్నడూ ఓటు వేయని గిరిజన తెగలకు చెందిన వారు కూడా తొలిసారిగా ఓటు వేశారు. పీవీటీజీ వాళ్ళు, ఎస్టీలు ఎంతో ఉత్సాహంగా ఓటింగ్లో పాల్గొన్నారు. గ్రేట్ నికోబార్కి చెందిన, మనకు తెలుసు కదా, షాంపేన్ తెగ తొలిసారిగా ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఇదే మనల్ని అడిగాడు ఇక్కడ. సో ఇది దీనికి సంబంధించి. కాబట్టి షాంపేన్ తెగ, గ్రేట్ నికోబార్కి చెందిన షాంపేన్ తెగ గుర్తుపెట్టుకోండి. అలానే 10వ ప్రశ్న, 18వ లోక్సభ ఎన్నికల్లో ఫలితాలను దృష్టిలో పెట్టుకొని ఈ క్రింది అంశాలను పరిశీలించండి. మొదటిది, అస్సాంలోని దుబ్రీ లోక్సభ నియోజకవర్గంలో దేశంలోని అతిపెద్ద మెజారిటీతో కూడిన విజయం నమోదైంది. It's a right statement. దేశంలోని అతిపెద్ద మెజారిటీతో కూడిన విజయం సాధించిన అభ్యర్థిగా బీజేపీకి చెందిన శంకర్ లాల్వానీ మొదటి స్థానంలో రికార్డుకి ఎక్కారు. It's a wrong statement. ఇతను బీజేపీకి చెందిన శంకర్ లాల్వానీ మొదటి స్థానంలో కాదు, రెండవ స్థానంలో ఉన్నాడు. గుర్తుపెట్టుకోండి, రెండవ స్థానంలో. మరి మొదటి స్థానంలో ఎవరున్నారు చూద్దాం, అది కూడా చూద్దాం ఒకసారి. దీనికి సంబంధించిన అఫీషియల్ డేటా కూడా చూద్దాం ఒకసారి. చూడండి ఒకసారి ఇక్కడ అస్సాంలోని దుబ్రీ నియోజకవర్గంలో, ఇక్కడ చూడండి, అస్సాంలోని దుబ్రీ నియోజకవర్గంలో కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ రకీబుల్ హుస్సేన్ దాదాపుగా 10,12,476 మెజార్టీతో గెలుపొందారు. 10,12,000 చిల్లర.
సో ఈయన మొదటి స్థానంలో నిలిచారు. ఇక్కడ చూడండి, రెండో అత్యధిక ఓట్లు వచ్చిన అభ్యర్థి మధ్యప్రదేశ్కి చెందిన ఇండోర్, ఇతను బీజేపీకి చెందిన శంకర్ లాల్వాని. ఆయనకి ఇక్కడ మెజారిటీ ఎంతంటే 10,08,000 చిల్లర, ఇతనికేమో 10,12,000 చిల్లర. సో కాబట్టి అస్సాంలోని దుబ్రి నియోజకవర్గం కాంగ్రెస్ అభ్యర్థి పేరు రకీబుల్ హుస్సేన్, గుర్తుపెట్టుకోండి. ఫస్ట్, రెండవ అత్యధికము ఈయన. సో కాబట్టి ఇవి గుర్తుపెట్టుకోవాలి. ఇవి దీని గురించి మనకి 18వ లోక్సభ ఎన్నికల గురించి కంపల్సరీగా 3-4 బిట్స్ ఇస్తాడు మనకి ఎగ్జామ్లో. Thank you.